Hi friends, welcome back to our channel. నేను మీ అనూషాని. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నాకు ఒక ఆర్డర్ అయితే వచ్చింది, అదైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. తాలింపు దినుసులు, జీలకర్ర, అలానే ఇలాచి, ఈ మూడు ఇచ్చారు. అవైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ కొన్ని అయితే వేసేసుకున్నాను, సీలింగ్ కూడా చేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకొన్ని అయితే సీలింగ్ అయితే చేయటానికి రెడీగా ఉంచుకున్నాను. అయితే మధ్యలో పనికి బ్రేక్ ఇవ్వటం వల్ల అన్నీ కూడా గిన్నెల్లో ఇలా సర్దేసుకొని, ఇంకా ఇల్లు వాకిలన్నీ చిమ్మేసి, ఇంకా బయట పని ఉంటుంది కదా, అవన్నీ కూడా చేసుకొని మళ్ళీ ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఇలా గ్యాప్లు గ్యాప్లుగా చేసుకుంటూ ఉంటాను. ఇంట్లో వర్క్ టైం అయిందనుకోండి, ఇంట్లో పని చేసుకుంటాను. ఇంట్లో వర్క్ అంతా అయిపోయింది అనుకుంటే కనుక ఇలా చేయాల్సిన పని అంతా ఇలా కంప్లీట్ చేసుకుంటాను అనమాట. మనం అన్నీ కూడా ఇంట్లో పనైనా ఏదైనా సరే బయట ఆర్డర్స్ తెచ్చుకున్నప్పుడు ఎలా ఇచ్చి వస్తున్నాను అన్నీ కూడా మనం టైం మేనేజ్మెంట్ అనేది చేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇలా ఆర్డర్స్ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ పనిగానే ఉంటుంది. కొంచెం లేటుగా అయినా సరే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నైటే చేస్తున్నాను ఇవన్నీ కూడా. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత కూర్చున్నాను. ఇంక ఇప్పుడైతే సీలింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా మా వారు ఉన్నారనుకోండి, సీలింగ్ మిషన్ కొన్న కాడి నుంచి మా వారు ఉంటే ఖచ్చితంగా సీలింగ్ అయితే ఆయనే చేసిస్తారు. ఇంకా ఇదివరకు క్యాండిల్తో, ఫస్ట్లో క్యాండిల్తో కాల్చాను కదా, అప్పుడైతే కనుక మా వారికి రాదు కాబట్టి నేనే అన్నీ చేసుకునేదాన్ని. ఇప్పుడు సీలింగ్ మిషన్ ఉన్న కాడి నుంచి అయితే ఇంకా ఆయన అయితే కాల్చిస్తూ ఉంటారు. ఇంకా నేను పిన్స్ అవి కొట్టేసుకుంటే కొంచెం పని కూడా ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. ఇంకా పిన్స్ అవి అయితే అప్పుడప్పుడు మా అమ్మాయి కూడా పిన్స్ అయితే కొట్టిద్ది అనమాట. ఏదైనా ఇద్దరు చేసుకుంటూ ఉంటే ఆ పని ఈజీగా అయిపోయినట్టుగా అనిపిస్తుందండి. ఏదైనా అంతే, ఇద్దరు చేసేదానికి ఒకళ్ళు చేసేదానికి తేడా అయితే ఖచ్చితంగా ఉండిద్ది. ఏదైనా సరే మనం కష్టపడి చిన్న పని అని అనుకోకుండా ఇంట్లో కూర్చొని అయినా సరే డబ్బులు సంపాదించుకోవచ్చు. అది ఫస్ట్లో మనకి ఆర్డర్స్ అవి రావు కాబట్టి తక్కువలోనే స్టార్టింగ్లో వస్తూ ఉంటాయి. అధైర్యపడకుండా మనం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు వాళ్ళు అసలు నేను కూడా ఇంతగా వెళ్తాను, తిరుగుతాను, ఇలా ఆర్డర్స్ తెచ్చుకుంటాను అని నాకు కూడా తెలియదండి. నాకు నేనుగా వెళ్ళిపోయి అన్నీ తెచ్చుకొని, సరుకులన్నీ తెచ్చుకొని, ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఇలా వెళ్ళి ఒకళ్ళు రెండు షాపులు వెళ్ళి అడగటం, వాళ్ళని పరిచయం చేసుకోవటం, ఇలా నేను కూడా స్టార్ట్ చేసి అన్ని షాపులు తిరిగి ఇలా ఆర్డర్స్ కూడా తెచ్చుకొని నేను కూడా ఇలా బిజినెస్ చేస్తానని అసలు నేనే అనుకోలేదు. అంతేనండి, టైం వస్తే ఏది ఆగదని అంటారు కదా, అది ఇదే అని నాకైతే అనిపిస్తుంది. ఖచ్చితంగా ఎవరు ఏమనుకున్నా పర్లేదండి, అనుకునే వాళ్ళు అనుకుంటారు. ఒక పూట అన్నం అయితే పెట్టరు కదా మనకెవరు. మన ద మన కష్టం మనమే చేసుకోవాలి, మన డబ్బులు మనమే సంపాదించుకోవాలి. అదైతే ఖచ్చితంగా మన సంపాదన మనమే సంపాదించుకోవాలి. కాబట్టి చెప్తున్నాను. మన పని మనం చేసుకుంటే తప్పేం లేదు, అది చిన్న పని అయినా సరే సిగ్గుపడకుండా చేసుకోగలగాలి. ఇంకా ఇదిగోండి చూడండి, సీలింగ్ అన్నీ కూడా ఇలా కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే పిన్స్ కొడుతున్నాను. కొట్టినవి కొట్టినట్టు ఇలా పంచింగ్ వేసి తాళ్ళు అయితే మా వారు కడుతున్నారు. ఇంట్లో ఉన్నారనుకోండి ఖచ్చితంగా నాకైతే హెల్ప్ చేస్తారు. అన్నీ చేయలేకపోయినా వచ్చినవి వాటికి చేస్తూ ఉంటారనమాట. తాళ్ళు అన్నీ కట్టి ఇలా పంచింగ్ వేసి తాళ్ళు అవి కట్టి ఇస్తారన్నారనమాట. చూపించాను కదా, అటు సైడ్ కూర్చున్నారు, నేనేమి ఇటు కూర్చొని ఇలా అయితే పిన్స్ అన్నీ కొట్టేసుకొని అన్నీ రెడీ చేసుకుంటున్నాను. పైన అట్టల పైన కూడా కవర్స్ వేయాలి. అయితే తాలింపు దినుసులు వేసిన అట్ట అయితే పెద్ద అట్ట, టెన్ రూపీస్కి వాడేవి అనమాట ఈ అట్టలైతే. ఇంకా తాలింపు దినుసులు ఎక్కువగానే పెద్ద కవర్లో వాడతాం కాబట్టి పెద్ద అట్టలే పెడతాను, దీనికైతే కవర్స్ వేయట్లేదు. అలాగే ఒక సిస్టర్ అయితే అసలు ఒక అట్ట ఎంతకిస్తారు మీరు అని అడుగుతున్నారు. వాళ్ళు ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే అందరికీ నేను ఇచ్చే రేటు అన్నీ తెలుసు. ఇప్పుడు మధ్యలో వస్తున్నారు కదా ప్రతి ఒక్కరి సబ్స్క్రైబర్సు, వాళ్ళు అడిగారు అనమాట. ఇంకా ఒక అట్ట అయితే థర్టీ ఫైవ్ రూపీస్ అండి, వందకైతే మూడు ఇస్తున్నాను. ఇక్కడ రేటు అలా వెళ్తుంది కాబట్టి ఇలా ఇస్తున్నాను. మీ ఏరియాలో రేటు ఎలా ఉంది అనేది కనుక్కొని మీరు చేయదలుచుకుంటే మీరు ఖచ్చితంగా కనుక్కొని చేసుకోండి. ఎందుకోసం అంటే మా ఏరియాలో ఇలానే వెళ్తుంది రేటు, అందుకోసమే నేను కూడా అలానే ఇస్తున్నాను అనమాట. మనం మరీ ఎక్కువ చెప్పినా తీసుకోరు, అలానే తక్కువ చెప్పామనుకో మనకి లాభం ఏమి ఉండదు. లాభము ఏముండదంటే తగ్గిపోతూ ఉండిద్ది అనమాట. మనం అందరిలానే ఇస్తూ ఉండాలి, రేట్లు అనేవి ఎప్పుడు ఎప్పుడు కనుక్కొని చేసుకుంటూ ఉండాలి. వీళ్ళైతే నాకు ఇచ్చిన ఇప్పుడు ఆర్డర్ అయితే తాలింపు దినుసులు పది అట్టలు ఇచ్చారండి. పది అట్టలు అంటే మూడు వందల యాభై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు చొప్పున ఇస్తే మూడు వందల యాభై వస్తాయి కదా. అయితే వీళ్ళు బల్క్లో ఇస్తున్నారు కాబట్టి ఇరవై అట్టలు పాతిక అట్టలు అలా వీళ్ళైతే థర్టీ ఫైవ్ అయితే ఇవ్వరనమాట. థర్టీ రూపీస్కే నేనైతే చేసి ఇచ్చేస్తున్నాను. ఇలాచీ ఒకటైతే మటుకి థర్టీ టూ రూపీస్ ఇస్తున్నారు. అవి రేట్ ఎక్కువ కాబట్టి ఇంతగా ఎక్స్ప్లెయిన్ చేసి రేట్లు అవి అన్నీ కూడా ఎవ్వరూ చెప్పరండి. నేను అన్నీ కూడా క్లారిటీగా చెప్తున్నాను. ఎందుకోసమంటే నేనే నేనే బాగుపడాలి, నేనే చేసుకోవాలి, అన్ని సీక్రెట్లు దాచుకోవాలనేది అయితే నాకు లేదు. చాలామంది నన్ను చూసి స్టార్ట్ చేస్తున్నారు, పర్లే నేను అదే అనుకుంటున్నాను. నా వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. మధ్యతరగతి వాళ్ళు చాలామంది ఉంటున్నారు, ఏదో ఒక వర్క్ ఇంట్లో కూర్చొనైనా చేసుకోగలగాలి, ఎవరి మీద ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో అయితే ఇలా చెప్తున్నాను అనమాట. నేను చేసే ప్రతిదీ పని కూడా మీకు చూపిస్తున్నాను, చెప్తున్నాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అర్థమవుతుందనే అనుకుంటున్నాను. నన్ను చూసి స్టార్ట్ చేసిన వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. అలానే చాలామంది ఖాళీగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఏదో ఒక వర్క్ ఇలా చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఇవే ప్రతి ఒక్క వీడియోలో చూపిస్తున్నాను.
ఇలాచీలు అయితే ఫైవ్ రూపీస్కి నాలుగే వేసుకోండి. అవి కూడా స్మాల్ సైజువి seven point five mm size తెచ్చుకొని చేసుకోండి. నేను టెన్ రూపీస్ చేయాలంటే కనుక ఎయిట్ ఎంఎం సైజ్ అయితే తెచ్చుకొని చేస్తున్నాను. ఇంకా వీటన్నిటికి కూడా ఇప్పుడు ఇంకా పిన్స్ అన్నీ కొట్టేసుకొని రెడీ అయితే చేసుకుంటున్నాను. జీలకర్ర వచ్చేసండి ఒక ముప్పావు స్పూన్ వరకు వేసుకోండి. మాకు ఇలా అర్థం కావదు, మాకు ఎలా తెలియాలి ఇలా అని అని కనుక మీరు అనుకుంటే కనుక మీ ఏరియాలో ఉన్న షాపుల దగ్గరికి వెళ్ళి అన్ని శాంపుల్ ప్యాకెట్స్ తెచ్చుకోండి. తెచ్చుకుంటే మెజర్మెంట్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి దాన్ని చూసి మీరు కూడా చేసుకోండి. ఫస్ట్లో అయితే నేను కూడా అంతే, మా నాన్న వాళ్ళ కొట్లో అన్ని ప్యాకెట్స్ అన్నీ తెచ్చి ఉంచుకున్నాను. మనకి వెయిటింగ్ మిషన్ ఉందనుకోండి, ఇప్పుడు వెయిట్ చూసేసి మనం కరెక్ట్గా వేసేసుకోవచ్చు. వెయిట్ మిషన్ ఒక్కటి లేదండి నా దగ్గర, అందుకోసం నేను మెజర్మెంట్ ప్యాకెట్సే అన్నీ కూడా శాంపుల్ ప్యాకెట్స్ ప్రకారం చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇప్పుడంటే అలవాటు అయిపోతుంది కాబట్టి ఇంకా నా దగ్గర శాంపుల్ ప్యాకెట్స్ కూడా ఏమీ లేవు. ఏదైనా కొత్త వెరైటీ ఇచ్చారనుకోండి, ఒక ఫోటో కానీ ఒక శాంపుల్ ప్యాకెట్ కొనుక్కొచ్చు కానీ కానీ అలా చేసుకుంటూ ఉంటాను. ఇలా ఉండిద్ది వర్క్ అయితే. మనం భయపడుతూ ఆగిపోయామంటే ముందడుగైతే వేయలేమన్నమాట. ధైర్యంగా ఏదైనా స్టార్ట్ చేయాలి. వీటితో పాటు నేను స్నాక్ ఐటమ్స్ కూడా చేస్తున్నాను కాబట్టి అవి ఇవి ఒకరోజు ఇవి చేసుకున్నాను అనుకోండి, ఒకరోజు అవి చేసేసుకుంటూ ఉంటాను. అలా అవి వాటి మీద వీటి మీద ఒక మా ఊర్లో స్కూల్లో వెళ్తే అన్నీ చిన్న చిన్న పిల్లలకి, నేను చదువుకున్న చదువుకి కూడా చిన్నపిల్లలకే చెప్పాలి. వాళ్ళకి చెప్తే ఎంత వస్తుందంటే ఫోర్ థౌజండ్ అలా ఇస్తున్నారంట. రోజు మొత్తం మీద వాళ్ళు వెళ్ళి రోజు పొద్దున వెళ్ళారనుకోండి, సాయంత్రం దాకా పిల్లలతో అరుస్తూ చేస్తూ, వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకపోతే చక్కగా వెళ్ళి అలాంటి జాబులే చేసుకోవచ్చు. నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది కాబట్టి రోజంతా వెళ్ళి చేయలేను కాబట్టి, వాళ్ళతో అరవలేను కాబట్టి, పిల్లలు అన్నాక సహజం అండి, అరిచి చెప్పాలి ఖచ్చితంగా. నాకు అలా బాగోవట్లేదు అనమాట. అందుకోసం నేనైతే ఈ వర్క్ ఈ పని అయితే ఎంచుకున్నాను. ఇంట్లో కూర్చొని చేసుకుంటాను. పని ఉన్నప్పుడు, పని ఏమీ లేనప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటాను. పని ఉన్నప్పుడు పని ఇంట్లో పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఉంటాను. ఇలా అయితే ఉండిద్ది అనమాట నా బిజినెస్ అయితే. నేనైతే ఇలా స్టార్ట్ చేశానండి. బయటికి వెళ్తే చిన్న జాబ్ చేసుకుంటే ఎంత అమౌంట్ అయితే మిగులుతుందో అంతే అమౌంట్ ఈ బిజినెస్లో కూడా వస్తుంది, ఖచ్చితంగా అయితే చెప్తాను. అండ్ ఇంతేనండి ఈ రోజుకి వీడియో. వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక్క చిన్న లైక్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంత డీటెయిల్గా మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు స్టార్ట్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు కూడా మంచి మోటివేషన్గా ఉంటుంది. ఇంతేనండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.